దాత్రి కేదార్ ఇద్దరు రాత్రిపూట కారులో వెళ్తూ ఉంటారు. అయితే ఒకచోట బట్టలన్నీ కూడా రోడ్డుపై చిందరవందరగా పడి ఉండటంతో కేదార్ కారాపు అని దాత్రి అంటుంది. దాంతో కేదార్ సడన్ బ్రేక్ వేసేసి ఏమైంది దాత్రి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఒకసారి కారు దిగు కేదార్ అని దాత్రి కింద పడిన ఆ బట్టల దగ్గరికి తీసుకువస్తుంది. అక్కడ ఆడవాళ్ళ బట్టలన్నీ కూడా చిందరవందరగా పడి ఉంటాయి. ఇవి ఎవరివో ఆడవాళ్ళ బట్టల్లా ఉన్నాయి దాత్రి అని కేదార్ అంటాడు. ఇలా బట్టలన్నీ ఇలా పడి ఉన్నాయంటే ఎవరో ప్రమాదంలో ఉన్నట్లున్నారు అని దాత్రి అంటుంది. అవును దాత్రి, అసలు ఎవరై ఉంటారు? అసలు ఆడవాళ్ళ బట్టలు ఇలా పడి ఉన్నాయంటే ఎవరో ఆకతాయిలు చేస్తున్న పని అయి ఉంటుంది. ఆ అమ్మాయిని ఏమైనా వేధిస్తున్నారేమో, వెంట పడ్డారేమో అని దాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఇంకా అక్కడ పడి ఉన్న వస్తువుల్ని చూస్తూ ఉంటారు. అప్పుడే దాత్రికి సుహాసిని ఫోటో కనిపిస్తుంది. కేదార్ ఒక్కసారి ఇలా రా అని దాత్రి చాలా షాకింగ్గా కేదార్ వాళ్ళమ్మ సుహాసిని ఫోటోని చూస్తూ కేదార్కి చూపిస్తూ ఉంటుంది. ఏమైంది దాత్రి, ఎందుకలా ఉన్నావు, అంత షాక్ అవుతున్నావు అని కేదార్ అడుగుతూ ఉంటే ఒక్కసారి ఈ ఫోటో చూడు అని దాత్రి చూపిస్తుంది. మా అమ్మ ఫోటో దాత్రి, అదేంటి మా అమ్మ ఫోటో ఇలా ఇక్కడ పడి ఉంది అని కేదార్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మా అమ్మ ఫోటో ఇక్కడ ఇలా పడి ఉందంటే నేను తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉన్నట్లు ఉంది దాత్రి అని కేదార్ అంటాడు. ఆంటీ ఫోటో ఇక్కడ ఇలా పడి ఉందంటే ఇప్పుడు ప్రమాదంలో ఉన్న వాళ్ళకి ఆంటీ గురించి తప్పకుండా తెలిసే ఉంటుంది కేదార్. అసలు ప్రమాదంలో ఉన్నది ఎవరో మనం వెళ్ళి కాపాడదాం పదా అని దాత్రి అంటుంది. పద దాత్రి, లేటు చేయకూడదు అని ఎవరు ఎవరు అని వాళ్ళు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఒకవైపు రౌడీలు ఏయ్ ఆగవే అంటూ శ్రీవల్లిని వెంట పడుతూ ఉంటే శ్రీవల్లి పరుగులు పెడుతూ ఒక చోటికి వెళ్ళి దాక్కొని ఉంటుంది. సరిగ్గా అప్పుడే కౌశికి కీర్తి పాప అదే రూట్లో కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు కౌశికి డ్రైవర్ కారు ఆపు అని ఎందుకో చెప్తూ ఉంటుంది. ఇంకోవైపు శ్రీవల్లి ఒక కారు పక్కనే దాక్కొని ఉంటుంది. దాత్రి కేదారేమో శ్రీవల్లినే వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇప్పుడు కౌశికి శ్రీవల్లిని ఇంటికి తీసుకువస్తుందా లేకుంటే దాత్రి కేదార్ కాపాడి తీసుకువస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.